అందిన వార్త, బ్యాంకు మినిమం బ్యాలెన్స్ ల పైన RBI సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్క బ్యాంక్ కూడా మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలని చెప్తూ ఉంటాయి. అయితే కొత్త రూల్స్ ప్రకారం అయితే ముఖ్యంగా ఎనిమిది బ్యాంకుల్లో ఇక నుంచి సున్నా బ్యాలెన్స్ అంటే జీరో బ్యాలెన్స్ మెయింటైన్ చేసినా పర్లేదు అనమాట, లావాదేవీలు చేసుకోవచ్చు. అయితే కనీస నిల్వలను అవసరం లే తొలగించినటువంటి ఎనిమిది బ్యాంకులు ఏంటి, ఎలాంటి మనకు అకౌంట్లు ఉన్నాయి, ఎలాంటి అకౌంట్ల వల్ల సో మనకు బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎక్కువ అంటే పెనాల్టీ అనేది సర్చార్జ్ అంటే ఛార్జీలు అనేది వసూలు చేస్తుంటారు కాబట్టి మినిమం బ్యాలెన్స్లు లేకపోతే చాలా కాలం బ్యాంక్ ఖాతాలు కనీస నిల్వ నిర్వహించాలని చెప్పేసి ఒత్తిడి అంటే మరియు ఉంది కాబట్టి దాని కారణంగా విధించేటువంటి అంటే జరిమానాలు కూడా ప్రజలను ఇబ్బంది పడుతూ ఉంటాయన్నమాట. సో ఇక నిబంధనలకు రద్దు చేసింది. ఇక ముఖ్యంగా ఆ ఎనిమిది బ్యాంకులకు సంబంధించి ఒకటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, చాలా మంది దగ్గర గవర్నమెంట్ బ్యాంకు, అదేవిధంగా ఎస్బీఐ అనేది ఉంటుంది కాబట్టి జీరో బ్యాంకు బ్యాలెన్స్ ఉన్నా సరిపోతుంది. అదేవిధంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కావచ్చు, అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు, ఇండియన్ బ్యాంక్ కావచ్చు, అదేవిధంగా Canara bank, Punjab national bank, bank of India కావచ్చు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులకు సంబంధించి జాబితాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక ఏదైతే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ సంబంధించి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి తమ ఎస్బీ అనగా పబ్లిక్ ఖాతా కనీస నిల్వను నిబంధన అక్టోబర్ ఒకటి అనగా రెండు వేల ఇరవై నుంచి అయితే ఇరవై ఐదు నుంచి తొలగించిందనమాట. సో ఇక పొదుపు ఖాతాలన్నిటికీ అయితే వర్తిస్తుందన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగిందనమాట. దీనివల్ల ఏ ఇక ఆర్థిక ఇబ్బందుల వల్ల నిర్ల అంటే నిర్లక్ష్యంగా వల్ల తమ ఖాతాలో కనీస నిల్వ నిర్వహించకపోతే తరచుగా జరిమానాలు చెల్లించిన ఖాతాదారులకు ఎక్కువ ప్రయోజనం అయితే చేకూరుతుందన్నమాట. పాత నిబంధనల ప్రకారం సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే విధించిన అన్ని ఛార్జీలు చెల్లుబాటు అవుతాయని చెప్పేసి, అయితే విధానం గడువు ముగిసిన తర్వాత కొత్త నిబంధనల ప్రకారం ప్రయోజనాలు కూడా వర్తిస్తాయని చెప్పేసి బ్యాంక్ అనేది స్పష్టం చేయడం జరిగింది.